ఈ గ్రహణం చంద్రగ్రహణం సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఈ ఏ ఏ రాశులకు ప్రభావాలు చూపిస్తాయి అంటే జరిగిపోయేది జరగబోయేది ఏ రాశులు ఇబ్బందులు పడతారు, ఏ రాశులు బాగుంటారు అంటే ప్రప్రథంగా మేషరాశి వారికి చాలా లాభం. దీనివల్ల చాలా ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. అతి జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళందరికీ, గ్రహణ నియమాలు పాటించిన వాళ్ళందరికీ కూడా మేషరాశి టాప్ పొజిషన్లో ఉంటారు. ఎలాగయ్యా అంటే ఈ గ్రహణం మేషరాశికి ఉపయోగపడుతోంది. అలాగే ఈ వీళ్ళు ఏ ఏ విధానాల్లో పైకి వస్తారంటే ఇప్పటిదాకా బాధలు పడి ఇప్పటిదాకా ఎన్నో సమస్యలతో ఉన్నవాళ్ళు అయినప్పటికీ ఇంకో కారణం కూడా ఉంది. ఇక్కడ ఏలినాటి శని జరుగుతోంది. ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కూడా వీళ్ళకి గ్రహణం రాహుగ్రస్త గ్రహణం జరుగుతున్న సమయంలో వీళ్ళకి మేషరాశికి చక్కటి ఫలితాలు ఇస్తుంది. ఈ ఫలితాలు ఏ ఏ విధంగా అంటే ఇప్పటిదాకా జాబు లేని వాళ్ళకి, లేకపోతే ఏదైనా చదువుల్లో ఇబ్బంది పడే వాళ్ళకి, అనారోగ్యవంతుల వాళ్ళకి కానీ, వేరే వ్యవసాయదారులకి వ్యవసాయ పంట లేకపోయిన వాళ్ళకి కానీ, ఏ విధంగా విదేశాలు వెళ్ళలేని వాళ్ళకి కానీ ఈ విధంగా ఉపయోగపడుతుంది గ్రహణం. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం లో మేషరాశికి కొంచెం ఉపయోగాలు ఉన్నాయి. ఆ రాశి వారు సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పడానికి ఫలితాలు ఎన్ని రోజులు ఎన్ని నెలలు ఉంటుందయ్యా అంటే అరవై రోజులు మినిమం అరవై రోజులు చక్కటి ఫలితాలు ఇస్తుంది. చక్కగా ఉంటారు. అక్కడి నుంచి ఇంకా ఇంకా వృద్ధిలోకి రావడానికి మేషరాశి వారికి ఈ గ్రహణం చాలా ఉత్తమమైన ఫలితాలు ఇస్తుందని చెప్పడానికి ఆస్కారం ఉంది. అలాగే తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి కూడా ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం వృషభ రాశికి కూడా ఉత్తమమైన ఫలితాలు ఇస్తోంది. ఎలాగంటే ఏ విధంగా అంటే వాళ్ళు కూడా నియమనిష్టలు పాటిస్తూ గ్రహణానికి అన్ని చక్కగా చేసుకున్న వాళ్ళందరికీ కూడా వృషభ రాశి కూడా టాప్ పొజిషన్ వెళ్ళడానికి ఆస్కారం ఉంది. ఈ వృషభ రాశిలో ఉన్న వారందరూ కూడా అంటే అక్కడ సగసగ ఫలితాలు అని నేను చెప్పను. ఈ గ్రహణం మంచే జరుగుతుంది కానీ చెడు జరగడానికి అవకాశం లేదు వృషభ రాశికి కూడా. ఎలాగే అంటే వాళ్ళకు కూడా ధ ధనం ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ, బయటకు వెళ్ళిన సొమ్ము తిరగ రాక తిరిగి రాపోవడం కానీ, లేకపోతే వేరే విధంగా ఏదైనా జరుగుతున్నప్పటికి కానీ, ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ, చదువులో వెనకబడిన వాళ్ళు కానీ, ఇంకో రకంగా ఇంకో ఫ్యామిలీ భార్యాభర్తల మధ్య క్లాషెస్ రావడం కానీ జరుగుతున్న వాళ్ళందరికీ ఇక్కడి నుంచి ఈ గ్రహణం వలన మేష వృషభ రాశి వారికి మంచి జరుగుతుందని చెప్పడానికి ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఆ కుటుంబంలో చికాకులు ఉన్నా, చింతలు ఉన్నా, ఏ విధంగా అయినా వారు మన మనస్పర్ధలు ఉన్న అన్ని సర్దుకుపోతాయని చెప్పి ఈ వృషభ రాశికి కూడా ఈ గ్రహణం రాహుగ్రస్త చంద్రగ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం మంచే జరుగుతుందని చెప్పడానికి ఆస్కారం ఉంది. అలాగే మిథున రాశి వారు నెక్స్ట్ మిథున రాశి చంద్రగ్రహణం రాహుగ్రస్త చంద్రగ్రహణం మిశ్రమ ఫలితాలే ఇస్తుంది. పూర్తిగా బాగుంటుందని చెప్పడానికి లేదు, పూర్తిగా బాగోదు బాగుంది అని చెప్పడానికి లేకుండా మిశ్రమ ఫలితాలు. ఈ గ్రహణం ఎఫెక్ట్ అరవై రోజులు పనిచేస్తుంది ఏ వ్యక్తికైనా ఏ రాశికైనా. ఈ అరవై రోజుల్లో మిశ్రమ ఫలితాలంటే సగం బాగుంటుంది, సగం బాగుండదు. అలా అని చెప్పి ఫైనాన్షియల్ గా కొంచెం ట్రబుల్ పడుతూ ఉంటారు మిథున రాశి వాళ్ళు. అలాగే హెల్త్ ప్రకారంగా అంత భయపడవలసిన అవసరం లేదు, వేరే వృత్తిరీత్యా కూడా భయపడవలసిన అవసరం లేదు. ఎక్కడయ్యా వీళ్ళకి వచ్చే ట్రబుల్ అంటే ఒక డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, ఏదైనా మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళకి, ఆ ఆఫీసుల్లో కొంచెం నిందలు పడ్డం కానీ ఇబ్బందులు పడ్డం కానీ జరుగుతుంది. ఫైనాన్షియల్ కొంచెం ట్రబుల్ పడుతూ ఉంటారు. ఆరోగ్య భంగం కూడా ఉంటుంది. కొంచెం కొంచెం చిన్న చిన్న స్వల్పంగా ఉన్న ఆరోగ్యంగా అనారోగ్య ఇబ్బందులు చూపిస్తూ ఉంటాయి. అవి కూడా ఏ విధంగా చేసినా ఈ గ్రహణాన్ని పరిష్కారం చేసుకుని ఈ చంద్రగ్రహణానికి చక్కటి రెమెడీ ఏమిటయ్యా అంటే వీడు చేసేది ప్రతి వాళ్ళు ప్రతి రాశి వాళ్ళు చక్కగా ఆ మొన్నాడు గ్రహణం అయిపోయిన మొన్నాడే చంద్రబింబం వెండిది, సర్పం వెండిది, ఓ కేజీ పావు బియ్యం తెల్లని వస్త్రంలో కట్టి వీళ్ళు శివాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకుని ఆ బ్రాహ్మడికి మూడు కలిపి చంద్రబింబం, సర్పం వెండిది, కేజీ పావు బియ్యం తెల్లని వస్త్రంలో మూట కట్టి ఈ ఒక బ్రాహ్మడికి అక్కడ శివాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకుని అభిషేకం తదనంతరం ఆ అయ్యగారికి దానం ఇవ్వడం వల్ల కూడా గ్రహణ దోషం అక్కడ ఆగుతుంది, మీకు మంచి జరుగుతుందని చెప్పడానికి ఆస్కారం ఉంది. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కూడా ఎన్నో విధాలుగా ఈ చంద్రగ్రహణం, రాహుగ్రస్త చంద్రగ్రహణం విధాన విధి విధి విధానాలు కూడా కర్కాటక రాశికి కొంచెం ఫలితాలు బాగున్నాయి. ఏ విధంగా అంటే గ్రహణం ఎఫెక్ట్ వాళ్ళకి మంచి జరుగుతుంది. గ్రహస్థితి రీత్యా ఇబ్బందుల్లో పడుతున్న వారు కానీ, ఏ విధంగా ఇప్పటిదాకా ఇదిగా ఉన్నవాళ్ళు కానీ ఈ గ్రహణం వాళ్ళకి సహకరించి వీళ్ళు కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళు కూడా విధి విధానం ఎలా పాటించాలి అంటే గ్రహణం వెళ్ళిన మొన్నాడు చక్కగా స్నానం చేసి శివాలయానికి వెళ్ళి చంద్రబింబం వెండిది, సర్పం వెండిది తీసుకుని కేజీ పావు బియ్యం తెల్లని వస్త్రంలో మూట కట్టుకుని అయ్యగారి గుడి గుళ్ళోకి వెళ్ళి శివాలయానికే వెళ్ళాలి. శివాలయంలో అభిషేకం చేయించుకుని అయ్యగారికి మూడు దానం చేయడం వల్ల కూడా ఇంకా వీళ్ళకి బాగుంటుందని చెప్పడానికి ఈ కర్కాటక రాశి వాళ్ళకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయని చెప్పడానికి ఉంది. అలాగే సింహరాశికి కూడా ఇబ్బందులు ఉన్నాయి. సింహరాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలే, పూర్తిగా ఫలితాల్లో సింహరాశి వాళ్ళు కూడా గ్రహణ నియమాలు పాటించాలి. గ్రహణ నియమాలు పాటించడం, ఆ మన్నాడు ఉదయం లేవడం, స్నానం చేయడం, ఆ వెండి సర్పం, వెండి చంద్రబింబం, బియ్యం, ఈ కేజీ బియ్యం తెల్లని వస్త్రంలో మూట కట్టుకుని శివాలయానికి వెళ్ళి అక్కడ యథావిధిగా సనాతన ధర్మంలో ఆ దేవుడికి వాళ్ళు ప్రదక్షిణాలు శివపార్వతుల గుడికి వెళ్ళి వాళ్ళ ఆశీర్వచనం తీసుకుని అక్కడ అభిషేకం చేయించుకుని అయ్యగారికి చెప్పిన ప్రకారంగా ఈ దానం ఇచ్చుకోవడం వల్ల కూడా వీళ్ళకు కూడా కొంచెం కొంచెం ఇబ్బందుల్లోంచి తొలగుతాయని చెప్పడానికి సింహరాశి వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ గ్రహణం వల్ల. ఎందుకంటే కొంచెం పళ్ళు ఫాస్ట్ కావు, స్లో అవుతూ ఉంటాయి. స్లో అవ్వడం వల్ల దానికి పరిష్కారం ఏంటంటే ఎంతసేపు శివనామస్మరణ, ఓం నమ శివాయ శివాయ, ఓం నమ శివాయ శివాయ అనే మంత్రం చదువుకుంటూ చక్కగా డైలీ పదకొండు సార్లు ఎంతో ఓపుకున్న కాటికి అలా చేసుకుని ఈ దానాలు ధర్మాలు చేస్తూ లేని వారికి చెప్పులు గొడుగులు దానం చేసి బ్రాహ్మడికి అలా చేస్తున్నాను సింహరాశి వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితాల నుంచి కొంచెం బాగుంటుందని చెప్పడానికి ఆస్కారం ఉంది. అలాగే కన్యారాశి, కన్యారాశికి ఒక రకంగా చెప్పాలంటే కన్యారాశికి ఈ గ్రహణం రాహుగ్రస్త చంద్రగ్రహణం చాలా చక్కగా ఉందని చెప్పడానికి ఉంది, చాలా బాగుంది. ఏ విధంగా చూసినా వీళ్ళు కూడా ఇక్కడి నుంచి ఆరు మాస ఆరు అరవై రోజులు చక్కటి ఫలితాలు ఇస్తాయి. అయినప్పటికీ గ్రహణ దోషం నియమం పాటించడం వల్ల చక్కటి ఫలితాలు ఇస్తాయి. ఈ గ్రహణ నియమాలు ఎలాగంటే అసలు చెప్పాలంటే ద్వాదశ రాశి వాళ్ళు దానం ఇవ్వడం ఎంతో పుణ్యం. మొన్నాడు ఉదయం అలాగే వీళ్ళు కూడా ఓ సర్పం అని, చక్కగా చంద్రబింబం అని, బియ్యం అని దానం ఇచ్చుకుంటే ఇంకా దీనికన్నా ఉత్తమమైన ఫలితాలు పొంది ఏ రకంగా ఇబ్బందులు ఉన్నా, ఫైనాన్స్ ఇబ్బందులు ఉన్నా, లేకపోతే ఉద్యోగంలో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ విధంగా ఈ అరవై రోజుల్లో వీళ్ళు మంచి పరిష్కారాలు పొంది ఆ గ్రహణ ఎఫెక్ట్ పోయి వీళ్ళకి చక్కటి ఫలితాలు ఇస్తుందని చెప్పడానికి ఆస్కారం ఉంది. అలాగే తులారాశి, తులారాశి వారికి కూడా మిశ్రమ ఫలితాలు. తులారాశికి కూడా అంత బాగుంటుందని చెప్పడానికి లేదు. తులారాశి వారికి కూడా చక్కగా ఈ గ్రహణ దోషం, రాహుగ్రస్త చంద్ర సంపూర్ణ చంద్రగ్రహణ దోషం పోవడానికి తులారాశి వారు కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఏ రకంగా అయ్యా అంటే వీళ్ళకి ఇబ్బందులు, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే వేరే ఫైనాన్స్ ఆగిపో ఆగిపోవడం కానీ, సడన్ గా బ్రేక్ అవ్వడం కానీ, ఆఫీసులో కొన్ని ట్రబుల్స్ కానీ, మాటలు పడ్డం కానీ, నిందలు పడ్డం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవి జరగకూడదయ్యా అంటే కొంచెం నియమనిష్టలు పాటించి ఆ గ్రహణం వెళ్ళిన మొన్నాడు చక్కగా వీళ్ళు కూడా చంద్రబొమ్మ, వెండి సర్పం, కేజీ పావు బియ్యం తెల్లని వస్త్రంలో మూట కట్టుకుని శివాలయానికి వెళ్ళి శ్రద్ధాభక్తులతో సనాతన ధర్మంలో వామాచార పద్ధతిలో వెళ్లకుండా శ్రద్ధాభక్తులతో వెళ్ళి ఆ గుళ్ళో అభిషేకం చేయించుకుని అభిషేకం తదనంతరం అయ్యగారికి మూడు వస్తువులు దానం ఇచ్చి చక్కటి ఫలితాలు పొందండి, మీకు కూడా మంచి జరుగుతుందని చెప్పడానికి తులారాశి వాళ్ళు అతి జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి. ధనుస్సు రాశి, ధనుస్సు రాశి వాళ్ళు ప్రతి వాళ్ళకి కూడా చాలా ఉత్తమమైన ఫలితాలు ఉన్నాయి. చాలా అంటే చాలా. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ గ్రహణం మంచి జరుగుతుంది. ఈ అరవై రోజుల్లో కూడా అరవై జరిగిన గ్రహణం వచ్చిన అరవై రోజుల్లో వీళ్ళు చక్కటి ఫలితాలు పొందుతారు. దానికి ఎంతో అదృష్టం. ఇప్పటిదాకా బాధలు పడుతున్న ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా చక్కటి ఫలితాలు ఇవ్వడం, చక్కటి ఉపయోగాలు పొందడం, ధనం ఆగిపోయింది ధనం రావడం, దీనికి ధనుసు రాశి వాళ్ళు కూడా పరిష్కారం ఇలా చేసుకోవడం వల్ల, దైవారాధన చేసుకోవడం వల్ల, ఈ దానం నేను చెప్పినట్టుగా ముందు రాశి వాళ్ళకి ఎలా చెప్పానో అలాగే చేసుకోవడం వల్ల ఉత్తమమైన ఫలితాలు పొందుతారని చెప్పడానికి బాగుంది. గ్రహస్థితి అనుకూలంగా ఉంది. అష్టమ శని జరుగుతున్నప్పటికీ ధనుసు రాశికి ఈ గ్రహణం కాస్త మంచి జరగడానికి ఆస్కారం ఉంది. అలాగే వృశ్చిక రాశి, వృశ్చిక రాశికి కూడా మిశ్రమ ఫలితాలు జరుగుతున్నాయి. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే దైవానుగ్రహం ఎంతసేపు శివారాధన చేసుకోవాలి. శివారాధన చేయడం, ఆ శివాలయానికి వెళ్ళడం, మొన్నాడు ఉదయం చక్కగా తలస్నానం చేసి బట్టలు మంచి బట్టలు కట్టుకుని నేను చెప్పినట్టుగా వెండి సర్పం వెండి సర్పం బియ్యం కేజీ పావు బియ్యం తెల్లని వస్త్రంలో కట్టుకుని శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుని అక్కడ ఆ స్వామివారి దర్శనం అయ్యాక తీర్థప్రసాదాలు తీసుకుని అక్కడ ఉన్న అయ్యగారికి దానం ఇచ్చి తగిన దక్షిణ తాంబూలాలు ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు పొందితే కూడా మీరు కొద్దిగా ఉన్న చిక్కుల్లోంచి బయటపడతారని చెప్పడానికి ఆస్కారం ఉంది. తదుపరి రాశి మకర రాశి. మకర రాశికి కాస్త బాగుంది ఈ గ్రహణం. రాహుగ్రస్త చంద్రగ్రహణం మకర రాశి వారికి ధన ప్రకారంగా కానీ, వేరే విధంగా కానీ, వృత్తి ప్రకారంగా కానీ, వ్యాపార ప్రకారంగా కానీ, ఉద్యోగ ప్రకారంగా కానీ మకర రాశికి చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది ఈ సంపూర్ణ చంద్రగ్రహణం, రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఈ గ్రహణం వల్ల మంచే జరుగుతుంది. వాళ్ళు కూడా తప్పలేదు. శివాలయానికి వెళ్ళి మొన్నటి ఉదయం స్నానం చేసి, సోమవారం వస్తుంది కాబట్టి ఆ చక్కగా ఆ సోమవారం శివాలయానికి వెళ్ళి తగిన చక్కగా దేవుణ్ణి ఆరాధించుకుని అభిషేకం చేయించుకుని దాన ధర్మాలు చేసుకుని రావడం వలన ఇంకా ఆ గ్రహణం దోషం వీళ్ళకి మంచి జరుగుతుంది. రావాల్సిన సొమ్ము రావడం కానీ, ఆ అనారోగ్యం పోతే బాగుండడం కానీ, విద్యలో ఆ వెనకాడు చేస్తే వాళ్ళు ముందుకు రావడం కానీ, శారీరకంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కానీ అన్ని విధాలా మంచి జరుగుతుందని చెప్పి మకర రాశి వారికి బాగుందని చెప్పడానికి బాగుంది. ఇంకా తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశిలోనే శతభిష నక్షత్రం కుంభరాశిలోనే ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడింది. వీరికి చాలా కష్టాలు ఉన్నాయి. వీరు చాలా ఇబ్బందులు పడతారు. వీరు ఎంతసేపు ప్రతి సోమవారం ఎప్పుడు దాకా ఆ సెప్టెంబర్ అక్టోబర్ వెళ్ళేంత పర్యంతం ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడం, అక్కడ అభిషేకం చేయించుకోవడం. ఇలాగే ఈ మొదటి సోమవారం వీళ్ళు ఏం చేయాలంటే గ్రహణం వెళ్ళిన మొన్నాడే సోమవారం వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా శివుడికి చంద్రబింబం, సర్పబింబం వెండిది తీసుకోవడం, కేజీ పావు బియ్యం తీసుకోవడం, ఆ వస్త్రాల్లో కట్టుకోవడం, శివాలయానికి వెళ్ళడం, మహారుద్రాభిషేకం. ఈ కుంభరాశి వాళ్ళు రుద్రాభిషేకం, సహస్ర రుద్రాభిషేకం చేయించుకోవడం, అక్కడ వాళ్ళు తీర్థప్రసాదాలు తీసుకుని అక్కడ అయ్యగారికి ఈ దానం ఇచ్చి ఓపిక ఉన్న కాటికి ఇంకా ఏమైనా ఉంటే అన్ని రకాలు కందు మినుగులు కూడా, వీళ్ళు మినుగులు కూడా కేజీ పావు మినుగులు కూడా దానం ఇవ్వడం వల్ల ఈ మినుగులు దానం రాహు అధిపతి మినుగులు అలా ఇవ్వడం వల్ల కూడా ఈ కుంభరాశి వాళ్ళకి స్వల్ప దోషాలు పోయి సుఖంగా ఉంటారని చెప్పడానికి ఉంది. తదుపరి రాశి మీనరాశి. లాస్ట్ ద్వాదశ రాశుల్లోకి వచ్చే రాశి తదుపరి రాశి లాస్ట్ రాశి మీనరాశి. ఆ మీనరాశి వారికి కూడా చాలా కష్టాలు ఉన్నాయి. ఈ గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం, రాహుగ్రస్త చంద్రగ్రహణం మీనరాశి కూడా ఇబ్బందులు ఉన్నాయి. మీనరాశి వారు కూడా అతి జాగ్రత్తలు. ఎంతసేపు సోమవారాలు శివుణ్ణి బాగా ఆరాధించడం, డైలీ శివనామస్మరణ చేసుకోవడం, ఉదయం నుంచి నామన ఓం నమ శివాయ శివాయ, ఓం నమ శివాయ శివాయ ఇలా చదువుకుంటూ డైలీ ఇంట్లో చేసుకుంటూ ఇలాగే సర్పబింబం, ఇలాగే చంద్రబింబం, బియ్యం, మినుగులు ఓ కేజీ పావు మినుగులు కూడా రాహుకి అధిపతి వీళ్ళకి రాహు కాబట్టి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో పడుతుంది కాబట్టి మీనరాశిలో కూడా దోషం ఉంది కాబట్టి వీరందరూ కూడా ఈ ద్వాదశ రాశుల వారు ఈ గ్రహణానికి సంబంధించిన విధి విధానాలు పాటిస్తూ చక్కటి ఫలితాలు పొందడానికి ఈ విధి విధానాలతో వెళ్ళండి, మీరు చక్కగా ఉంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది.